క్రౌడ్ ఎక్కువగా ఉంది మీడియా అంతా వచ్చింది మీ ఫోటో ఇలా పత్రికల్లో వస్తే జనంలో అలజడి ఎక్కువ అవుతుంది ఫేస్ కవర్ చేస్తే మంచిది

అతన్ని జైల్లోనే ప్రక్షించాలి బయటికి వదలకూడదు ఆయన ఒంటి మీద ఒక్క గీత గడపడా తల్లి రాష్ట్రం చెప్పుదా పేరు శివాజీ తండ్రి పేరు బలరామయ్య బాబు కేసా ఫైనాన్స్ కంపెనీ ఏదైనా పెట్టావా లేదు సెక్స్ బొమ్మలు తీసి నెట్లో కొలావా మరి ఇంకేం తప్పు చేశావు దేశానికి మంచి చేశాను అయితే లోపలసిందే ఎవరు వస్తున్నారండి మా అబ్బాయి శివాజీ అమెరికా నుంచి వస్తున్నాడు ఎన్ని ఏ సమస్యలు పంపించినా రాం పంపంటారు మన శివాజీ అనగానే వచ్చేస్తారే హాయ్ అక్కా హాయ్ బావ దేవా ఫోటో చూస్తే శివాజీ పేరెంట్స్ అమ్మా నాన్న జాగ్రత్త బావ పంచలాగేస్తా శివాజీ అమ్మా నాన్నలకి ఇంత క్రేజ్ ఉంటే శివాజీ వస్తే

అక్క నువ్వు వచ్చిన వెంటనే పెళ్లి చేసేద్దాం అని అందుకే తీసుకొచ్చా వీళ్ళలో వీళ్ళలోనికి ఎవరినైచ్చారో చెప్పావంటే వెంటనే ఏర్పాటు చేస్తా చూసావా చూసావా నువ్వు ఇప్పుడు మామే కదా హాయ్ అంద విభూది నువ్వు చూడక బావా విభూదా ఎం టైలా పస్తోంది రే మామ ఇండియా చాలా ముందుకొచ్చిందిరా ఓకే గర్ల్స్ నన్ను ఆఫ్వనించి ఇంత దూరం వచ్చినందుకు చాలా థ్యాంక్ ఈవినింగ్ పార్టీ అరేంజ్ చేసి మరి యూ దే నా నచ్చి నువ్వు అమెరికాలో ఏం పని చేస్తున్నావు ఇంట్లో ఎవరన్నా అడిగితే చెప్పలేకపోతున్నాను సాఫ్ట్వేర్ సిస్టమ్ ఆర్కిటెక్ట్ అమ్మా తెలుగులో చెప్పరా విషయ గణన విశ్లేషకుడు ఇప్పుడు మాత్రం అర్థమైందా కంప్యూటర్ ఇంజనీర్ అక్క అలాగా గ్రేటర్ హైదరాబాద్ ఎలా ఉంది లివీస్ ప్యాంట్ దగ్గర నుంచి రోలెక్స్ వాచ్ దాకా అక్కడ అన్నీ ఇక్కడికి వచ్చాయి అన్నీ వచ్చాయి ఇదింకా బా ఈ స ఇంకే ఉన్నా డున్న వాళ్ళకి ఇంకా డబ్బు పెంచడానికి సాఫ్ట్వేర్ వర్క్ చేసి చాలా సంపాదించాను సంపాదించిన డబ్బు అంతా ఇక్కడ మంచి పనులు ఖర్చు చేయాలనుకుంటున్నా రేట్ శివాజీ మొత్తం యాభై కోట్లు ఓ పది డాలర్లు తక్కువ లో విద్యా సంస్థలు హాస్పిటల్స్ ఇండస్ట్రీస్ అని విజిటింగ్ కార్డు ఒక మెనూ కార్డు సైజు కు పెంచుకున్న అతిపెద్ద పెద్ద వేత్త వీరిష్ట ప్రకారమే ఇక్కడ రాజకీయం నడుస్తుంది మరీ ఎక్కువ చెప్తున్నారు నేను కూడా ఓ సగటు మనిషిని అంతే ఫ్రెండ్స్ నేను పుట్టింది ఒక నిరుపేద రైతు కుటుంబంలో మా అమ్మా నన్ను నన్ను చదివించడానికి ఎంతో కష్టపడ్డారు స్కాలర్షిప్ లోని చదివి అమెరికా వెళ్లి ఈ రోజు ఈ స్థాయికి వచ్చాను నా జన్మభూమికి ఏదైనా చెయ్యాలని నా కోరిక మన దేశంలో పేదరికం ఇంకా పోలేదు ఉన్నత విద్య వల్లే పేదరికాన్ని నిర్మూలించగలం అందుకని శివాజీ యూనివర్సిటీని స్థాపించి ఎల్కేజీ నుంచి పిహెచ్డీ దాకా ఆర్ట్స్ నుంచి మెడికల్ దాకా అందరికీ ఉచిత విద్యా సదుపాయం కల్పించాలనుకుంటున్నాను శివాజీ హాస్పిటల్ని ప్రారంభించి అందులో ఈఎన్టీ నుంచి ఓపెన్ హార్ట్ సర్జరీ వరకు అందరికి విదేశీ స్థాయిలో ఉచిత వైద్య సదుపాయం కల్పించాలనుకుంటున్నాను శివాజీ ఫౌండేషన్స్ విజయవంతం అవటానికి మీ అందరి సహకారం ఆశిస్తున్నాను మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు చాలా చాలా సంతోషం మంచి ఆలోచన మీకు ఎలాంటి సాయం కావాలన్నా చేస్తాను మీరు ఎప్పుడైనా వచ్చి నన్ను కలుసుకోవచ్చు మా ప్రూవ్ చేశావు మా పిలవద్దా ఎన్నిసార్లు చెప్పాను మరి ఏమని పిలవాలి అమ్మ తన పిల్లలు ప్రయత్నిస్తా పేరు మునుస్వామి మునుస్వామి అవును పోయిన నెలలో ఆపరేషన్ చేయించుకుని అమ్మాయిగా మారాడు కూడా శివాజీ నీకు దగ్గర ఫ్యాషన్ తెచ్చిన పిల్లలు చాలా మంది వచ్చారా వీళ్ళలో నీకు ఎవరు నచ్చారో చెప్పరా వెంటనే పెళ్లి చేసేస్తాం అమ్మా నాకు కావలసింది సంప్రదాయబద్ధమైన తెలుగు అమ్మాయి వీళ్ళని పట్టుకుందిగా తెలుగు మాట్లాడతారు మాటలు మాత్రమే కాదు పనిలో పాటలు సంస్కారంలో సంప్రదాయంలో అన్నిటిలోనూ తెలుగుదనొట్టిపడాలి తెలుగుదనొట్టిపడాల నువ్వు సూటు పుడు వేసుకున్న సన్యాసివి నీకి ఈ జన్మలో పెళ్లి కాదు హై షు హాయ్ యు వాంట్ మీ టు ప్లే నాకు మనఊరి పాట కావాలి खुशी गाव తెలుగు పాట హోషారుగా డాన్స్ చేసేట్టు వేస్తావా